రానున్న మూడేళ్లలో రాజధాని నిర్మాణం 100% పూర్తి చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. రాజధానిలో ప్రభుత్వ భవనాల్ని పరిశీలించిన ఆయన నేలపాడులోని ఎన్జీఓ, గెస్టెడ్ ఆఫీసర్లు, క్లాస్ 4 ఉద్యోగుల క్వార్టర్స్ నిర్మాణ పనులపై అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. మూడు ముక్కలాట పేరుతో గత ప్రభుత్వం రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందని మండిపడ్డారు. అభివృద్ధిపై అవగాహన లేకపోవడంతోనే గత 5 ఏళ్లు రాజధాని నిర్మాణం ఆలస్యమైందన్నారు. మొత్తం 4000 ప్లాట్ల నిర్మాణం వచ్చే మార్చి నాటికి పూర్తవుతుందని, ఇక్కడి నుండే అధికారులు ఉద్యోగుల కోసం ఎస్ఆర్ఎం, విట్ యూనివర్సిటీలు, సిబిఎస్ఈ స్కూల్స్, ఆసుపత్రులు వచ్చే మార్చి నాటికి ఏర్పాటు జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. భవనాలు పూర్తయ్యే నాటికి అన్ని వసతులు కల్పిస్తామన్నారు. గత ప్రభుత్వం సింగపూర్ అధికారులపై కేసులు పెట్టి వేధించిందని, వాళ్లకి ఒక నగరాన్ని ఎలా నిర్మించాలో అవగాహన లేదన్నారు. వైసీపీ నిర్వాకంతో ఏపీ సింగపూర్ మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయని, సింగపూర్ పర్యటనలో అక్కడి ప్రభుత్వానికి ఏపీపై ఉన్న ముద్ర పోయేలా చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు.
అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలాటాడి మూడు ముక్కలాటాడి రాజధాని ఎక్కడ లేకుండా చేసింది. అంటే రాజధాని కట్టకూడదు అనే యొక్క దురుద్దేశంతో చేసిన పని అది, కేవలం దురుద్దేశం. అంతేకాకుండా ఇక్కడ ఒక మంచి రాజధాని వస్తే ఎక్కడ తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో ఆ పేరు రాకూడదని ప్రజల యొక్క సొమ్ముతో కట్టిన 9,000 కోట్లని వేస్ట్ చేశారు. అంటే దుర్వినియోగమే. ప్రజల సొమ్ము ఎప్పుడూ దుర్వినియోగం చేయకూడదండి. కానీ గత ప్రభుత్వం అన్ని అవకతవకలు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది, అమరావతి క్యాపిటల్ చిన్నాభిన్నం చేసింది, ఈ విధంగా పోలవరాన్ని చిన్నాభిన్నం చేసింది. 21 టవర్స్లో 9 టవర్స్ పూర్తి అయిపోయినాయి. మిగతా టవర్స్ పార్షియల్గా పెండింగ్ ఉన్నాయి. మొత్తం 273 స్లాబ్స్ వేయాల్సి ఉంటే అందులో 68 మాత్రమే గ్యాప్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు.